Hi friends, welcome back to my channel Mamata kitchen. Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనం గోధుమ రవ్వ కోడిగుడ్డు ఆమ్లెట్ చేసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం గోధుమ రవ్వ కోడిగుడ్డు ఆమ్లెట్ పదార్థాలు చూపెడతా రండి చూద్దాం. గోధుమ రవ్వ కోడిగుడ్డుకు ఆమ్లెట్ కావాల్సిన పదార్థాలు: గోధుమ రవ్వ, తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకోవాలి, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొద్దిగంత ధనియాల పొడి, కొంచెమంత జీలకర్ర పొడి, కొద్దిగా అంతా ఇది గరం మసాలా, 2 కోడిగుడ్లు, మళ్ళీ ఇది ఏంటంటే కళ్యమాకు. ఇప్పుడు తయారీ విధానం చూపెడతా. రండి చూద్దాం. ఇప్పుడు ఇట్లాంటి ఒకటి బౌల్ తీసుకొని కోడిగుడ్లు రెండు ఇట్లా వలగొట్టుకోవాలి. రెండైతే రెండు తీసుకోవచ్చు, మనం ఎక్కువైనా ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే రెండు తీసుకున్నా. ఇట్లా రెండు మధ్య ఇట్లా వలగొట్టి పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక్క చెంచాన్నర గోధుమ రవ్వ పోసుకుందాము. ఇప్పుడు ఇది జీలకర్ర పొడి, తర్వాత ధనియాల పొడి, కొంచెమంతా గరం మసాలా, తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, తర్వాత ఉల్లిగడ్డలు, తర్వాత కళ్యమాకు, రుచికి తగినంత ఉప్పు. మనం ఉప్పు కొద్దిగా తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే కోడిగుడ్డు కొంచెం ఉప్పు ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. తర్వాత కారం, ఒక హాఫ్ చెంచా కారం వేసుకుందాం. ఇది కారం ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకుంటే మనకి కారం బాగుంటుంది, తినబుద్ధి కాదు. ఇప్పుడు ఇవి మంచిగా కలుపుకుందాం ఇట్లా. ఇప్పుడు మనం గోధుమ రవ్వ పోసినాం కదా, ఇది మొత్తం ఎక్కడ కానీ ఇట్లా గడ్డ కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. ఇది మొత్తం మంచిగా ఉంటుంది. ఇది కోడిగుడ్డు రవ్వ ఆమ్లెట్ మనకి పూరిలోకి కానీ చపాతీలోకి పరోటాలోకి సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే, వట్టి ఆమ్లెట్ కాకుండా ఇట్లా ఒకసారి వేసుకుందామని చేసుకుంటున్నాం, మంచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. ఇది మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది మనం మంచిగా కలుపుకున్నాం కదా, ఇట్లా మంచిగా కలుపుకున్నాం చూసిరా, మనకి రవ్వ అన్నది ఎక్కడ ఇట్లా గడ్డ కట్టకుండా మంచిగా కలిసింది. ఇట్లా కలుపుకోవాలి. ఇది ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన పెడదాము, ఎందుకంటే రవ్వ నానాలి కదా, కొద్దిగా నానితే మంచిగా వస్తుంది అన్నట్టు. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత మంచిగా నానింది చూసిరా, రవ్వ కూడా మంచిగా నానింది. ఇట్లా నానాలి అన్నట్టు. నానితే మనకి ఆమ్లెట్ అనేది మంచిగా వస్తుంది. నానకపోతే అంత రవ్వ రవ్వ ఉంటుంది, మంచిగా ఉండదు. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇట్లా దోశ పెంక పెట్టుకోవాలి. దోశ పెంక పెట్టుకొని నూనె పోసుకోవాలి. కొంచెం నూనె పోసుకొని ఇది ఇట్లనే పెంచుకొని ఇట్లా అనాలి మనము. మళ్ళీ తర్వాత కొంచెం అంతా మళ్ళీ పోసుకోవాలి. దీనికి నూనె కొంచెము ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే మొత్తం నూనెతోనే కాలవాలి కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు ఈ నూనె కొంచెం వేడి కావాలి.
ఇప్పుడు నూనె మంచిగా వేడైంది చూడుర్రి. ఇట్లా నూనె ఇట్లా వేడి కావాలి. ఇప్పుడు వేడైన నూనెలోకి ఇది పోసుకుందాం. ఇప్పుడు మంట తక్కువ పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. మాడిపోతే అంత మాడు మాడు ఉంటుంది, మంచిగా రాదు ఆమ్లెట్ అనేది, మంచిగా రాదు. ఇప్పుడు దీన్ని మంచిగా అనుకోవాలి. ఇది సన్నని మంట మీదనే ఉడకబెట్టుకోవాలి ఇది ఇట్లా. ఇప్పుడు ఇది మంచిగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇట్లా సరాతం తీసుకొని సరాతంతో ఇట్లా మెల్లగా మనము ఉల్టా ఇట్లా వెనకకి వేసుకోవాలి, మెల్లగా తీయాలి, ఇరిగిపోకుండా మెల్లగా తీసుకొని వేసుకోవాలి. ఇట్లా చూసారు ఎంత మంచిగా వచ్చిందో. మనకి రవ్వ పోసుకున్నాం కదా, మంచిగా వచ్చింది. వట్టి ఆమ్లెట్ కాకుండా ఇట్లా చేసుకోవాలి. టేస్ట్ అనేది సూపర్ టేస్ట్ ఉంటుంది. ఊకే ఒకటేలా కాకుండా ఇట్లా అప్పుడప్పుడు వెరైటీగా చేసుకొని తినాలి, మనకు మంచిగా ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా తింటారు. ఇట్లా వట్టి ఆమ్లెట్ తింటే కూడా మనకి అప్పుడప్పుడు వేడి వేడి అవుతుంది కదా, ఇట్లా కొంచెం గోధుమ రవ్వ కలుపుకొని చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఇంకో వైపు కూడా మంచిగా కాలనిద్దాం. ఇప్పుడు ఇంకొక దిక్కు కూడా ఇట్లా దింపుకుందాము ఒకసారి. చూసారా, ఇటు కూడా మంచిగా కాలింది. ఇది ఇప్పుడు మంచిగా కొంచెం సన్నని మంట మీద మంచిగా ఉడకబెట్టుకుందాము. ఒక 2-3 నిమిషాలు మంచిగా ఉడికితే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఉడకకపోతే అంత రవ్వ రవ్వ ఉంటుంది, మంచిగా ఉండదు. ఇప్పుడు ఇది ఒక 2 నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇది మంచిగా ఉడికింది చూసారా, మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇట్లా చూసారా మన కోడిగుడ్డు రవ్వ ఆమ్లెట్ ఎలా వచ్చిందో, మీకు నచ్చిందా? సూపర్ టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మీరు కూడా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఊకే ఒకటేలా కాకుండా ఇలా కొంచెం వెరైటీగా ట్రై చేస్తే మనకు కూడా కడుపు నిండా తినాలనిపిస్తుంది. ఇలా వెరైటీ ఫుడ్ తిన్నామని మనకు అనిపిస్తుంది. అంతే అండి, ఎంతో టేస్ట్ అయినా కోడిగుడ్డు రవ్వ ఆమ్లెట్ రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మమతా కిచెన్.